ఏం చేస్తున్నావు? నీ పేరు చెప్పవా? నీ పేరు? సుబ్బలక్ష్మి. సుబ్బలక్ష్మి.
హాయ్ అందరికీ. మా దొడ్డమ్మ కూచిభట్ల సుబ్బలక్ష్మి. మా అమ్మ అక్క చెల్లెళ్లలో అందరికంటే పెద్దది. 87 సంవత్సరాలు. మా దొడ్డమ్మ వాళ్ళ చిన్నతనంలోనే మా అమ్మమ్మ చనిపోతే మా దొడ్డమ్మే అందర్నీ పెంచింది. మా తాతగారిని, మా అమ్మని, ఇద్దరు పిన్నుల్ని, మావయ్యని బాగా చూసుకుంది. మా తాతగారు పిన్ని దగ్గర పెరిగిన నన్ను కూడా ఎంతగానో ఆదరించింది, ప్రేమగా చూసింది.
అన్నం తిన్నావా? ఏం తిన్నావు? ఏం తిన్నావు చెప్పు నాకు.
ఇప్పుడు వయసు మీద పడడంతో ఓపిక తగ్గిపోయింది. భర్త, పిల్లలు, మెట్టినిల్లు, పుట్టిల్లు తప్ప బయట ప్రపంచంలో మా పెద్దమ్మ తిరిగింది చాలా తక్కువ. లోకజ్ఞానం చాలా ఉన్నా ఇంటి బాధ్యతలకే పరిమితమైంది. కలివిడిగా ఉన్నా ఒంటరిగా తాను ఎక్కడికి వెళ్ళింది లేదు. కుటుంబమే ప్రపంచంగా భావించింది. మా దొడ్డమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఊరికెళ్ళాను కదా, మా దొడ్డమ్మ వాళ్ళింట్లోనే ఉన్నాను. ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ నన్ను ప్రేమగా నిమురుతుంటే మా అమ్మ గుర్తుకొచ్చింది. పెద్దమ్మ కదా. మా దొడ్డమ్మంటే నాకు చాలా ఇష్టం. మన పెద్దవాళ్ల దీవెనలు, ఆశీస్సులు ఎప్పుడూ మనపై ఉంటే మనం వృద్ధిలోకి వస్తాం, అంతే కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Love you all.